హాయ్, హలో, నమస్తే. This is P S. Welcome to P S విద్యా సాధన. పారా ఒలంపిక్స్, ప్యారిస్లో జరిగిన ఈ పారా ఒలంపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్కు ఎన్ని పతకాలు వచ్చినాయి, మరి ఈ విభ ఏ ఏ విభాగాల్లో ఎన్ని పతకాలు వచ్చినాయి, ఈ పూర్తి వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఈ వీడియోను మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. మరి ఈ వీడియోలోకి వెళ్తే, మరి పారా ఒలింపిక్స్లో భారత్కు మొత్తం ఇరవై తొమ్మిది పతకాలు వచ్చినాయి, పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. మరి ఏ ఈ ఇరవై తొమ్మిది పతకాల్లో ఏ విభాగాల్లో ఎవరు సాధించారు పూర్తిగా తెలుసుకుందాం. మరి భారత్ చూసుకున్నట్లయితే ఏడు స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పదమూడు కాంస్యాలు, మొత్తం ఇరవై తొమ్మిది పతకాలతో పద్దెనిమిదవ స్థానంలో. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు మొట్టమొదటి స్వర్ణాన్ని సాధించి పెట్టిన అవని లేఖర అవని లేఖర షూటింగ్లో మొట్టమొదటి స్వర్ణాన్ని సాధించి పెట్టింది. మరి ఇలా మూడు విభాగాల్లో ఇరవై తొమ్మిది పతకాలు ఎవరు సాధించారు, ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అవని లేఖర ఉమెన్స్ టెన్ మీటర్ ఎయిర్స్లో స్టాండింగ్లో గోల్డ్ సాధించి పెట్టింది. నితేష్ కుమార్ మెన్స్ సింగిల్స్లో మరొక గోల్డ్ సాధించాడు. సుమిత్ అంటిల్ జావెలింగ్ త్రోలో గోల్డ్ రావడం జరిగింది. ధరంబీర్ మెన్స్ క్లబ్ త్రోలో గోల్డ్ సాధించి పెట్టాడు. ప్రవీణ్ కుమార్ మెన్స్ హై జంప్లో గోల్డ్ సాధించి పెట్టాడు. నవీన్ దీప్ సింగ్ మెన్స్ జావెలింగ్ త్రోలో మరొక గోల్డ్ సాధించాడు. తర్వాత హర్విందర్ సింగ్ మెన్స్ ఇండివి రికర్వ్ ఓపెన్లో గోల్డ్ రావడం జరిగింది. మరి ఇవి ఏడు గోల్డ్ పతకాలు. తర్వాత సిల్వర్ పతకాలు చూసుకున్నట్లయితే మనీష్ నర్వాల్ మెన్స్ టెన్ మీటర్ ఎయిర్ పిస్టల్లో నిషాద్ కుమార్ సిల్వర్, యోగేష్ కతునియా silver, Sharad Kumar silver, Ajit Singh men's javelin త్రోలో silver, తర్వాత సచిన్ ఖిలారి మెన్స్ షాట్ పుట్ సిల్వర్, తర్వాత ప్రణవ్ సుర్మా మెన్స్ క్లబ్ త్రోలో సిల్వర్ రావడం జరిగింది. తులసిమతి మురుగేసన్ ఉమెన్స్ సింగిల్స్లో సిల్వర్, సుహన్ యతిరాజ్ మెన్స్ సింగిల్స్లో సిల్వర్ రావడం, కపిల్ పరం కాంస్యం, మోనా అగర్వాల్ కాంస్య పతకం, తర్వాత ప్రీతిపాల్ కాంస్య పతకం, రుబీనా ఫ్రాన్సిస్ బ్రోంజ్, తర్వాత ప్రీతిపాల్ బ్రోంజ్ పతకం, తర్వాత దీప్తి జీవన్జీ బ్రోంజ్ సాధించి పెట్టడం జరిగింది. తర్వాత మరియప్పన్ తంగవేలు కాంస్య పతకం, సుందర్ సింగ్ గుర్జర్ మెన్స్ జావెలింగ్ త్రోలో కాంస్యం, హొకటో హొటోజే సెమా men's bronze, Simran women's bronze, Nithyanshi Sivan women's bronze, Rakesh Kumar మరియు శీతల్ దేవి ఇద్దరికి కలిసి మిక్స్డ్ విభాగంలో కాంస్య పతకం రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు ఏడు గోల్డ్ పతకాలు, తొమ్మిది సిల్వర్, పదమూడు బ్రాంజ్, ఇలా ఇరవై తొమ్మిది పతకాలతో పద్దెనిమిదవ స్థానం నిలిచిన భారత్. ఫ్లాగ్ బేరియర్స్ అంటే ఓపెనింగ్లో పతకధారి చూసినట్లయితే భాగ్యశ్రీ జాదవ్, సుమిత్ అంటిల్, ఫ్లాగ్ బేరియర్స్ క్లోజింగ్లో ప్రీతి పాల్, హర్విందర్ సింగ్ ఈ విధంగా పతకధారిగా నిలిచారు. మరి ఏడు స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పదమూడు బ్రౌంజ్, మొత్తం ఇరవై తొమ్మిది పతకాలతో పద్దెనిమిదవ స్థానంలో భారత్ నిలిచింది. ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ నుంచి Deepthi Jeevanji women's four hundred మీటర్స్లో T twenty విభాగంలో బ్రోంజ్ కాంస్య పతకం సాధించడం జరిగింది. మరి తెలంగాణ ముఖ్యమంత్రి లక్ష దీప్తికి కోటి నజరానా మరియు ఒక ఇంటి స్థలం, గ్రూప్ టూ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఇది. మరి ఇవి పారా ఒలంపిక్స్ రెండు వేల ఇరవై నాలుగుకు భారత్కు వచ్చిన పతకాలు. మొత్తం మూడు విభాగాలలో ఇరవై తొమ్మిది పతకాలతో పద్దెనిమిదవ నిలిచిన పద్దెనిమిదవ స్థానంలో నిలిచిన భారత్ దేశంలో దిగిన పతకాల లక్ష్య సాధన కంటే ఎక్కువ పతకాలు సాధించడం గర్వకారణమని చెప్పవచ్చు. ఒలింపిక్స్తో పోల్చి చూసుకున్నట్లయితే ఈసారి పారా ఒలింపిక్స్లో పతకాలు ఎక్కువ రావడం మనకు గర్వకారణం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. Thank you.